Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్ జత అండి. ఈరోజు మిట్టమీదపల్లి సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. మిట్టమీదపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు మిట్టమీదపల్లి గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి తిండి నక్షత్రారెడ్డి గారి సీనియర్ జత అండి. గిత్త పేరు వచ్చేసి అశ్వత్థామారెడ్డి, ఈ గిత్త పేరు వచ్చేసి ఆదికేశవరెడ్డి అండి. అశ్వత్థామారెడ్డి, ఆదికేశవరెడ్డి అండి గిత్తల పేర్లు వచ్చేసి. మిట్టమీదపల్లి గ్రామం సీనియర్స్ విభాగం రావడం జరిగిందండి. తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెల గ్రామం వారి సీనియర్ జత అండి.
పోతావా?
అరే, వాడిని లైవ్ తీసుకొని నువ్వు అరవకుండా.